కలిసేశారు, రెడ్డుల్లో తినేశారు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చాలా అపవిత్రమైనటువంటి కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారు దేవాలయాల్ని, దైవాన్ని అడ్డం పెట్టుకుని ఇలాంటి ఘోరమైనటువంటి తప్పిదాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆ భగవంతుడు కూడా క్షమించడని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఒక్కటే, what supreme court said, నెయ్యిలో కల్తీ ఉందా లేదా తెలుసుకోమని చెప్పారు. దాని మీద పోయింది. ఇప్పుడు ఎవడిని లోపలేద్దాం, ఎవడి మీద కక్ష సాధించుకుందాం అనేటువంటి కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి సిట్ చేస్తున్నది. అంతేకాదు, బోలేబాబా డైరీ పాల సేకరణ విషయంలో కూడా భిన్నాభిప్రాయాలు రాస్తుంటారు వాళ్ళే. అసలు బోలేబాబాకి ఈ నెయ్యి సప్లైకి కాంట్రాక్ట్ వచ్చిన ఆయనకి అసలు పాల సేకరణ లేదని ఒకసారి రాస్తాడు, రెండో చోటేమో పాల సేకరణ అద్భుతంగా చేస్తున్నారని వాళ్ళే రాస్తారు. ఈ రకంగా రకరకాల భిన్న ఉత్తరప్రదేశ్లో అరవై వేల మంది దగ్గర నుంచి పాడిని వీళ్ళు సేకరిస్తున్నారు బోలేబాబా వాళ్ళని ఒకసారి ఫైండింగ్ ఇస్తారు, రెండోసారి ఏమో అసలు వీళ్ళకి పాల వ్యాపారంతోనే సంబంధం లేదని ఇస్తారు. ఈ రకంగా తప్పటడుగులు వేసే కార్యక్రమం. ఎందుకంటే ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, సుబ్బారెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో చేస్తున్నటువంటి వ్యవహారం కాబట్టి పొంతన లేనటువంటి వ్యవహారాలుగా నడుపుతున్నటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో ఆ పద్ధతుల్లో దీన్ని నడపకోకుండా కేవలం కక్ష సాధింపు చర్యల కోసమే నడిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరు, చివరికి దైవం కూడా క్షమించదు. ఇప్పటికైనా తెలుసుకొని బాబు కొడుకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధించే కార్యక్రమాలు చేయొద్దని, అలా చేస్తే మీరు ఆ పాపాన్ని అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
కోర్టు పరిధిలో ఉన్న విషయాలు వాళ్ళు ఎందుకని రేస్ చేస్తున్నారు సార్?
కోర్టు పరిధిలో
అదే సుప్రీంకోర్టు కూడా ఒక గైడ్లైన్స్ ఇచ్చింది.
ఆ గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా చెత్తపుట్టలు వేశారు. మళ్ళీ కోర్టుకు వెళ్తే కదా తెలిసేది. ఆ గైడ్ లైన్స్ అన్నీ కూడా వదిలేసి ఆ చిన్నప్పన్నో పెద్దప్పన్నో వాడినో వీడినో పట్టుకురావడం, వాడి పేరు చెప్పు వీడి పేరు చెప్పు అని ఒత్తిడి చేయటం, ఇలా నేను చెప్తున్నట్టుగానే రాజకీయ కక్షతో చేసుకోవటమే. కోర్టుకు వెళ్ళింది ఎవరు? సుబ్బారెడ్డి గారు వెళ్ళాడు. సిబిఐ ఎంక్వైరీ కూడా వేయమన్నారు, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరగాలన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిట్ అధికారులనే చంద్రబాబు నాయుడు గారు వేశాడు. వాళ్ళు నాటకం ఆడుతూ ఉన్నారు. ఇది ఎప్పుడో పగులుతుంది, ఇది దుర్మార్గమైన విషయం, సుప్రీంకోర్టు ఇంటర్ఫీరెన్స్ ఉంది, ఇష్టం వచ్చినట్టుగా ఆడితే ఆటలు సాగవని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒకవైపున సుప్రీంకోర్టు, మరొక వైపున దైవం, వీటి మధ్యన చంద్రబాబు చెలగాటమాడుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధించడం కోసం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన పనికి మూల్యం చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఓకే.